Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మటన్ కర్రీ చేద్దాం. చూడండి, ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకొని ఫస్ట్ అయితే పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేసా. వేసి మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇందులో అయితే కొంచెం అయితే పసుపు అయితే వేసాను. పసుపు వేసాక కొంచెం అయితే అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేయాలి. వేసినాక కొద్దిసేపు ఫ్రై కావాలి. అది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక మటన్ అయితే ఫ్రెష్గా తెచ్చి పెట్టుకున్నామండి. ఇందులో అయితే మటన్ అయితే వేయాలి. చూడండి, మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులో కొంచెం అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా ఉడకడానికి. చూడండి వాటర్ ఎలా వచ్చాయో. ఈ వాటర్ అన్నీ ఇంకే ఇంకేంత వరకు దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పడుతుందండి. చూడండి వాటర్ అన్నీ ఇంకిపోయాయి. ఇందులో ఇప్పుడైతే కారం అయితే వేసాను. ఫోర్ టేబుల్ స్పూన్ అయితే నేను వేసాను, ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి కారం ఉంటేనే బాగుంటుంది. అందుకే నేనైతే కారం అయితే చాలా వేసాను. చూడండి ఫ్రై అయిపోతుంది. ఒక గ్లాసు వాటర్ అయితే పోసాను. చూడండి కర్రీ అయితే ఉడికిపోయింది. ఇందులో లాస్ట్కి అయితే కొత్తిమీర, నేనైతే ధనియాల పౌడర్ అయితే ధనియాల పౌడర్ మస్ గరం మసాలా ఇవన్నీ అయితే ఇంట్లోనే పట్టుకుంటానండి. అది కూడా ఒక వీడియో చేస్తాను. ప్యాకెట్ అవైతే ఏం వేయను. చూడండి లాస్ట్లో అయితే గరం మసాలా కొత్తిమీర అయితే వేసేసాను ఫైనల్లీ.